హాయ్ హలో అందరికీ నమస్తే. నా పేరు గణేష్ వాల్మీకి, మాది ఉమ్మడి వరంగల్ జిల్లా. నా పేరులో గణేష్ వాల్మీకి అంటున్నాను కదా, మాది ప్రస్తుతం జనగాం జిల్లా చిలుపూరు మండలం మల్కాపూర్ గ్రామం. మేము వాల్మీకి బోయ కులస్తులం. ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో వాల్మీకి బోయ కులస్తులు ఎక్కువగా ఉంటారు, కానీ వరంగల్లో చాలా తక్కువగా ఉంటారు. కాబట్టి మా కులం గురించి కొంతమందికైనా తెలియాలి అనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. మేము ప్రతి సంవత్సరం వనభోజనాలకు ఆదివారం నాడు వెళ్తాము. మొన్న అష్టమి కావడంతో ఏకాదశి పండుగ రోజు వనభోజనాలకు వెళ్ళడం జరిగింది. మాకున్నటువంటి ప్రత్యేకతతో మీకు ఈ వీడియో రూపంలో చూపిస్తాను. ఇక్కడ అంటే బోనం వండుతున్నాం గిన్నెలో, ఇట్లా బావి దగ్గరనే బోనం వండుతున్నాం. కులం అందరం కలిసి చేసుకుంటాము. అక్కడ మైసమ్మ దేవతను అలంకరించేది మా మామ వరుస అవుతాడు. వాళ్ళ తాతల కాలం నుంచి వెళ్ళి వాళ్ళ కుటుంబం వాళ్ళే దీన్ని అలంకరణ అనేది చేస్తారు. తర్వాత ఇక్కడ మైసమ్మ గుడి ముంగట ఇట్లా అంటే పసుపు తెల్లబిండితో ముగ్గేస్తున్నాము. మిగిలిన కొందరు పెద్ద మనుషులు వచ్చేసి తలా ఒక పని చేస్తుండ్రు. ప్రస్తుతం అయితే ఇస్తరా గుర్తులు కదా దీన్ని, ఎందుకంటే ఇప్పుడు మనం ముగ్గేసినాం కదా, ముగ్గు మీద ఇస్తరాకు పెట్టి మనం వండిన బోనాన్ని ఇందులో ఆ దేవత ముంగట ఇట్లా అర్పణంగా పెడుతున్నారు. అయితే ఇది ఇంతటితో అయిపోలేదు, దీనికి మళ్ళీ కొంచెం ప్రాసెస్ ఉంటుంది. ఇప్పుడు మనం తెచ్చుకున్న యాట అంటే మేము డెబ్బై కుటుంబాలు ఉంటాం, ఐదారు యాటలు దిగుతాయి. కానీ మొదటి యాటకు ఎక్కువ ప్రిఫరెన్స్ అనేది ఉంటుంది. దాన్ని ఈ విధంగా కాళ్ళను నీళ్ళతో కడిగి ఆ బొట్టు ఇట్లా ఇవన్నీ కాళ్ళకు నెత్తికి ఇట్లా బొట్టు ఇట్లా పెట్టి అలంకరించిన తర్వాత జడత కోసం చూస్తారు. ఇది అందరూ చేసే సాంప్రదాయమే. అయితే మీకు కొంచెం డిఫరెంట్ ఉంటుందని నేను అనుకుంటున్నాను. జడత కోసం మా మామ వచ్చేసి పసుపు పోగేస్తాడు. మనకు ఈ సంవత్సరం జడత వచ్చేసి ఒక మూడు నిమిషాలు పట్టింది. అందరూ కూడా మొక్కుతారు, ఎందుకంటే తొందర జడత తీయాలని చెప్పేసి. ఇది ఇప్పుడు ఉదయం ఏడు బావ అవుతుంది అన్నట్టు. మే అంటే గొర్రెపిల్ల కూడా జడత అనేది మంచిగానే ఇచ్చింది. ఇవ్వగానే ఏంటంటే దీన్ని ఇప్పుడు కోసే వ్యక్తి మా బాప అవుతాడు నాకు, మా తండ్రి గారు. అయితే ఇది మా తాతల కాలం నుంచి వెళ్ళి ఈ ఆట మొదటి ఆట కోసుడు ఏంటంటే మా కుటుంబం వాళ్ళే కోస్తారు అన్నట్టు. సో మా తాతకు పెద్ద కొడుకు మా బాపు కాబట్టి మా బాపే కోస్తాడు. ఈ విధంగా కోసినప్పుడు రక్తాన్ని అయితే మేము దీన్ని అంటే కింద అంటే నేల మీద దేవుని ముంగటనే పడేస్తాము. ఇప్పుడు మనం వండిన బోనంలో కూడా పడుతున్నారు కదా, దీన్ని ఏమంటారో కూడా నేను చెప్తాను. అయితే ఇది దీన్ని చేయడం వల్ల ఏంటంటే మనకు దుష్ట శక్తుల నుంచి వెళ్ళి మనకు రక్షణ ఉంటుంది దేవత ద్వారా అని చెప్పేసి ఒక నమ్మకం. ఇది మూఢనమ్మకంగా అనిపించినప్పటికీ కూడా ఇది చేయడం వల్ల మాకు ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. పైగా ఏంటంటే మేము ఈ కార్యక్రమం చేస్తున్నాం కదా, అంటే కొంచెం డిఫరెంట్గా ఉన్నప్పుడు కూడా మా డెబ్బై కుటుంబాలు యూనిట్గా ఉండడానికి ఇది కూడా దోహదం చేస్తుంది. అంటే బోయ కులస్తులు వంటలకు పోతారంటే కొంచెం డిఫరెంట్ ఉంటుంది అన్నట్టు. మేము యూనిట్గా ఉండడానికి ఇది ఒక మంచి అవకాశం. అదేవిధంగా ఇప్పుడు రక్తం కలిపిన బోనం అన్నం ఇలా కలుపుతున్నారు కదా, మన తెలంగాణ భాషలో చెప్పాలంటే పొలి అంటారు కదా, అంటే ఇది మన బలి ఆహారం అన్నట్టు. ఈ యొక్క రక్తం కలిపిన బోనాన్ని ఈ డొప్పలలో తీసుకొని అంటే ఒక పది మందికి పదిహేను మందికి ఒక్కరుగా ఈ డొప్పలో తీసుకొని కొంచెం కొంచెంగా చిలకలలో జల్లుతారు అన్నట్టు. అంటే అందరు చిలకలలో జల్లుతారు, డెబ్బై కుటుంబాలకు ఉన్నటువంటి చిలకలలో జల్లుతారు. దీనివల్ల ఏంటంటే మనకు చీడపీడల నుంచి నివారణ వచ్చి పంటలు మంచిగా పండుతాయి అనేది కూడా నమ్మకమే. ఇవి అన్నీ కూడా మూఢనమ్మకంగా అనిపించినప్పటికీ ఇవి చేయడం వల్ల మాకు వేరే నష్టమైతే వేరే ఏం రాదు కాబట్టి మేము వీటిని పాటిస్తున్నాము. పైగా మేము అందరము కలిసిమెలిసి ఉండడానికి ఇవి ఉపయోగపడుతున్నాయి. సో ఈ సాంప్రదాయాన్ని అయితే మేము రెగ్యులర్గా వీటిని పాటిస్తూ ఉన్నాము. ఈ వీడియో చేయడానికి ప్రధాన కారణం ఏంటంటే మనకు వరంగల్ జిల్లాలో వాల్మీకి బోయ కులం అంటే చాలామందికి ఎవరికీ తెలియదు. ఆ వాల్మీకి కులమా అంటే ఏంటిది, వాళ్ళు ఏం చేస్తారు, ఇదే ఉంది. అయితే మనకు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు వచ్చేసరికి ఏంటంటే అక్కడ పాపులేషన్ వాల్మీకి కులస్తులు ఎక్కువగా ఉంటారు కాబట్టి అక్కడ ప్రాబ్లం ఇది ఎదురు కాదు. కానీ ఈ మన వరంగల్ జిల్లాకు వచ్చేసరికి ఏంటంటే మిగిలిన జిల్లాలో వచ్చినసరికి ఏంటంటే వాల్మీకి కులస్తుల గురించి ఎవరికి కూడా తెలియదు. మీలో మరి తెలియని వారు ఉంటే కామెంట్ చేయండి. ఒకవేళ తెలిసిన వారు ఉంటే మీ ఊరు పేరు కూడా కామెంట్ చేయండి. మీ ఊళ్ళో వాల్మీకి బోయ కులస్తులు ఉన్నా కూడా కామెంట్ చేయండి. చూశారు కదా, మేము ఎక్కడ కూడా ఈ రక్తాన్ని అయితే మరి అంటే మామూలుగా నల్లగా ఉపయోగిస్తారు కదా ఈ రక్తాన్ని ఉడకబెట్టి, అట్లా ఎక్కడ చేయము. రక్తాన్ని పూర్తిగా నేల మీదనే వారిచి మనకు ఇది ఒక రక్షణగా ఉపయోగపడుతుందని మేము అనుకుంటాము. తర్వాత మిగిలిన యాటలు అన్నీ కోసిన తర్వాత వాళ్ళ వాళ్ళ ప్లేసులకు తీసుకెళ్ళి ఇట్లా కోసి పాలు పంచుకొని మరి వనభోజనాన్ని అయితే విందు భోజనంగా ఆరగిస్తూ వనభోజనానికి అంటే బంధువులు అందరూ కూడా వస్తారు చుట్టుపక్కల ఊళ్ళ నుంచి. మొత్తం మీద అయితే వనభోజనం అనేది మాకు ఒక దసరా పండుగ లేక బాగా భలే ఉంటుంది. అందరు బావిల దగ్గర చుట్టుపక్కల దొడ్లన్నీ కూడా ఒకటే దగ్గర ఉండడం వల్ల మొత్తం జనాభా బాగా కూడి మంచి ఎంజాయ్గా ఉంటుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you.